Little thing called first love. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టాను, వెళ్ళి చూసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని కొట్టి ఉంచారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్లోనే క్షియా కైతు ఫోటో గురించి జరిగింది మొత్తం ఏషియన్ కి చెప్తుంది. అది వినగానే ఏషియన్ కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతుంది, ఎందుకంటే క్షియా ఆ ఫోటో తన దగ్గర ఉందని చెప్పనందుకు. తర్వాత క్షియా ఏషియన్ లిన్సియా దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఏషియన్ అంటుంది, నేను కొత్త బైక్ ని కొన్నాను, అది సేమ్ కైతు బైక్ లాంటిదే అంటుంది. అప్పుడు లిన్సియా అన్ని పైసలు ఎక్కడివి అంటుంది. దానికి ఏషియన్ లియాన్ దగ్గర తీసుకున్నాను, ఎందుకంటే ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్లకు ఎక్కువ స్కాలర్షిప్ వస్తుంది అంటుంది. అప్పుడు లిన్సియా ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ కి ఎందుకు ఎక్కువగా వస్తుంది అంటుంది. అప్పుడు క్షియా పౌల్ గ్రూప్ కు చెందిన వాళ్ళు స్పెషల్ గా ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ కి పైసలు ఇస్తున్నారు అంటుంది. అప్పుడే అక్కడికి షౌచి కూడా వస్తుంది. అక్కడ అందరూ కలిసి షౌచిని కూడా అడుగుతారు, పౌల్ గ్రూప్ నుంచి నీకు కూడా పైసలు వచ్చాయా అని. అది వినగానే షౌచి కూడా ఆలోచిస్తూ ఆ నాకు వచ్చాయి, అలాగే ఇంకో విషయం కూడా చెప్తుంది, ఎప్పుడైనా క్లాస్ లో టాప్ స్కాలర్షిప్ లియాంకే వస్తుంది అని. అలా కాలేజీకి హాలిడేస్ వస్తాయి. క్షియా లిన్సియా క్యాంపస్ బయట కూర్చొని లియాంగ్ బయటికి వస్తాడు అని చూస్తూ ఉంటారు. ఇదంతా ప్లాన్ లిన్సియానే చేస్తుంది. లియాంగ్ వస్తే తన వెంట క్షియాని ఇంటికి పంపించొచ్చు అని. కానీ అప్పుడే అక్కడికి కైతు వస్తాడు తన బైక్ పై. వెంటనే ఏషియన్ తన బైక్ తీసుకొని కైతు బైక్ ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి లియాంగ్ కూడా అక్కడికి వస్తాడు. వెంటనే లిన్సియా తన దగ్గరికి వెళ్తుంది. కొంచెం క్షియాని ఇంటి వరకు తీసుకువెళ్తావా అంటుంది. అప్పుడు లియాంగ్ కూడా సరే అని క్షియాని తీసుకొని వెళ్తాడు. అలా ఇద్దరు బస్ ఎక్కుతారు. అక్కడికి వెళ్ళాక క్షియా తన పర్సుని వెతుక్కుంటుంది, కానీ అది కనిపించదు. దాంతో లియాంగే తన డబ్బులతో టికెట్ తీసుకుంటాడు. అలా ఇద్దరు సీట్ ని వెతుకుతూ లోపలికి వెళ్తారు. అప్పుడే లియాంగ్ వెళ్లి ఒక సీట్ లో కూర్చుంటాడు. అలా క్షియా కూడా వెళ్లి లియాంగ్ పక్కన కూర్చుందాం అని వెళ్ళబోతుండగా సడన్ గా అక్కడికి ఇంకో అమ్మాయి వచ్చి తన పక్కన కూర్చుంటుంది. అప్పుడే లియాంగ్ ఆ అమ్మాయిని, నేను వేరే అమ్మాయితో కలిసి వెళ్తున్నాను, నువ్వు కొంచెం లేచి వెళ్తావా అంటాడు. అలా ఆ అమ్మాయి కూడా వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు క్షియా వచ్చి లియాంగ్ పక్కన కూర్చుంటుంది. తర్వాత ఇక్కడ ఏషియన్ కైతుని ఫాలో అవుతూనే ఉంటుంది. కానీ కొంత దూరం వెళ్ళాక ఏషియన్ బైక్ లో బ్యాటరీ అయిపోతుంది. దాంతో మనకి చిన్నగా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. లిన్షియా ఏషియన్ కి చెప్పి ఉంటుంది, నువ్వు బైక్ లో ఫుల్ గా ఛార్జ్ చేయకు, అలా అయితే మధ్యలో నీ బైక్ ఆగిపోతే కైతుతో లిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. కానీ రియాలిటీలో మాత్రం అలా అవ్వదు. అస్సలు కైతు ఏషియన్ ని పట్టించుకోకుండానే వెళ్ళిపోతాడు. అప్పుడు ఏషియన్ వాళ్ళ నాన్నకు కాల్ చేసి మొత్తం చెప్తుంది, నేను బైక్ ని రోడ్డు పక్కనే పార్క్ చేశాను, నేను ఎలాగోలా ఇంటికి వెళ్ళిపోతాను, మీరు వచ్చి బైక్ తీసుకువెళ్ళండి అంటుంది. అలా సాడ్ గా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఏషియన్. కానీ అప్పుడే అక్కడికి కైతు ఎంట్రీ ఇస్తాడు. అలా ఏషియన్ ని తన బైక్ పై ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. తర్వాత ఇక్కడ బస్సులో క్షియా లియాంగ్ వెళ్తూ ఉంటారు. అప్పుడే క్షియా తన బ్యాగ్ లో నుంచి ఇయర్ ఫోన్స్ తీస్తుంది. తను ఆ ఇయర్ ఫోన్స్ ని కావాలనే బయటకు తీస్తుంది, లియాంగ్ తో కలిసి షేర్ చేసుకోవాలి అని. అలా లియాంగ్ కి ఇయర్ ఫోన్స్ ఇవ్వడానికి తన వైపు తిరుగుతుంది. అలా లియాంగ్ ని చూసి షాక్ అవుతుంది, ఎందుకంటే లియాంగ్ ఆల్రెడీ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉంటాడు. అప్పుడు మళ్ళీ క్షియా నిద్రపోతున్నట్టు నాటకం ఆడి లియాంగ్ షోల్డర్ పై పడుకోవాలి అనుకుంటుంది. కానీ తనకంటే ముందే లియాంగ్ నిద్రపోయి ఉంటాడు. అలా క్షియా షోల్డర్ పై వెళ్లి పడుకుంటాడు. దాంతో క్షియా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత క్షియా ఇంటికి వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళ నాన్నను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది క్షియా.
వాళ్ళ నాన్న చైనీస్ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఇంటికి వచ్చి ఉంటాడు. తర్వాత ఇక్కడ లియాంగ్ వాంగి ఇద్దరు హాలిడేస్ లో బాస్కెట్ బాల్ ఆడాలని ఫిక్స్ అయి ఉంటారు. అందుకే వాంగిని కలవడానికి లియాంగ్ వాళ్ళ బుక్ స్టోర్ దగ్గరికి వస్తాడు. కానీ వాంగి మాత్రం ఇప్పుడు నేను నీతో ఆడుకోలేను, మా నాన్న ఈ బుక్ స్టోర్ చూసుకోమన్నాడు అంటాడు. అలా వాంగి స్టోర్ లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే లియాంగ్ స్టోర్ బయట ఉన్న ఒక ముసలతని దగ్గర వెళ్ళి కూర్చుంటాడు. అతను అమ్మే కోకో బాల్స్ ని అందంగా డిజైన్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఇక్కడ క్షియా వాళ్ళ అమ్మ తనని బుక్ స్టోర్ కి పంపుతుంది అవసరం ఉండి. అలా క్షియా వాంగి వాళ్ళ బుక్ స్టోర్ దగ్గరికి వస్తుంది. కానీ బయట ఉన్న లియాంగ్ ని చూసుకోకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. లియాంగ్ మాత్రం క్షియాని చూస్తాడు. తను ఆపడానికి ట్రై చేస్తాడు, కానీ చాలా స్పీడ్ గా స్టోర్ లోకి వెళ్ళిపోతుంది క్షియా. అలా క్షియా బయటికి వచ్చే వరకు వెయిట్ చేస్తూనే ఉంటాడు లియాంగ్. క్షియా చాలా సేపటికి బయటికి వస్తుంది. వెంటనే తన పేరు పెట్టి పిలుస్తాడు. అలా లియాంగ్ ని అక్కడ చూసి సర్ప్రైజ్ అవుతుంది క్షియా. అప్పుడు లియాంగ్ తను పెయింట్ చేసిన కోకో బాల్ ని క్షియాకి ఇస్తాడు. ఆ కోకో బాల్ చూసి క్షియా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాన్ని చూసి స్పెషల్ గా ఫీల్ అవుతుంది కూడా, ఎందుకంటే అందులో లియాంగ్ లైట్ హౌస్ పెయింటింగ్ వేసి ఉంటాడు. దాంట్లో మేము ఎప్పుడు కలిసి ఉంటాం కదా, ఆ లైట్ హౌస్ లో మేము ఎప్పుడు కలుస్తూ ఉంటాం కాబట్టి దాని గుర్తుగా వేసి నాకు ఇచ్చాడు అనుకుంటుంది. కానీ పక్కనున్న ముసలోడు మాత్రం క్షియా ఆనందాన్ని ఎక్కువసేపు ఉండనివ్వడు. అన్ని కోకో బాల్స్ లో లైట్ హౌస్ పెయింటింగ్ వేసి ఉందని చూపిస్తాడు. అది చూడగానే క్షియా సాడ్ గా ఫీల్ అవుతుంది. స్పెషల్ గా నా కోసం ఏం వేయలేదు అనుకుంటుంది. తర్వాత క్షియా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది, తొందరగా ఇంటికి వెళ్ళాలి అని. తర్వాత ఇక్కడ కైతు వాళ్ళమ్మ కైతు రూమ్ ని క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సడన్ గా ఆమె కైతు ఫోన్ లో ఒక నోటిఫికేషన్ చూస్తుంది, కైతు అకౌంట్ లోకి చాలా మనీ ట్రాన్స్ఫర్ అయినట్టు. అదే విషయాన్ని కైతుని అడుగుతుంది. దానికి కైతు ఇది నా స్కాలర్షిప్ డబ్బులు అంటాడు. అప్పుడు వాళ్ళమ్మ మరి ఇన్ని పైసలు ఎందుకు వచ్చాయి, ఎవరి దగ్గర తీసుకున్నావా అంటుంది. అప్పుడు కైతు ఒకవేళ లియాంకే ఇన్ని పైసలు వచ్చి ఉంటే ఇలాగే వాడిని అడిగే వాళ్ళ అంటాడు. ఆ మాట వినగానే తను ఏం మాట్లాడదు. తర్వాత ఇక్కడ రాత్రికి క్షియా లియాంగ్ ఇచ్చిన కోకో బాల్ ని లియాంగ్ కోసం సపరేట్ గా ఉంచిన డ్రావర్ లో దాచుకుంటుంది. తర్వాత ఇక్కడ లియాంగ్ వాళ్ళ నాన్న, కైతు వాళ్ళ అమ్మ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ని ఫ్యామిలీతో కలిసి బయట జరుపుకోవాలని ప్లాన్ వేస్తూ ఉంటారు. కానీ కైతు మాత్రం నాకు రావడం ఇష్టం లేదు అంటాడు. దాంతో లియాంగ్ కూడా నేను కూడా రాను అంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళని మాత్రం మీరు వెళ్ళి జరుపుకోండి అంటాడు. తర్వాత ఇక్కడ ఏషియన్ క్షియాకి కాల్ చేస్తుంది. అలా క్షియా వాళ్ళ అమ్మని అడుగుతుంది, క్షియాని మాతో పాటు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కి పంపిస్తారా అని. దానికి క్షియా వాళ్ళ అమ్మ కూడా ఓకే తీసుకువెళ్ళండి అంటుంది. తర్వాత నైట్ కి వాంగి లియాంగ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. మీ ఇంట్లో న్యూ ఇయర్ జరుపుకోవడం కోసం వచ్చాను అంటాడు. దానికి కైతు తిరిగి ఇంటికి వెళ్ళిపోరా అని వాంగికి చెప్తాడు. లియాంగ్ కూడా వెళ్ళిపోరా బాబు, నువ్వెందుకు నసగాడివే అంటాడు. అప్పుడు వాంగి బయటికి చూస్తూ ఎవరినో పిలుస్తూ ఇది విన్నారా, వీళ్ళు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు అంటాడు. అంతలో ఏషియన్ లియాంగ్ కైతు ముందుకు వస్తుంది. వాళ్ళు ఏషియన్ చూడగానే ఇదేట్రా బాబు మళ్ళీ ఇదొక సంత అనుకుంటారు. అంతలో మళ్ళీ క్షియా కూడా వస్తుంది. అలా క్షియాని చూడంగానే లియాంగ్ కి కైతుకి ఫేస్ లో చిరునవ్వు వస్తుంది. అలా అందరూ ఇంట్లోకి వెళ్తారు. చాలాసేపు హ్యాపీగా గేమ్స్ ఆడుకుంటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. తర్వాత వాంగి తను తీసుకొచ్చిన డ్రింక్స్ ని బయటికి తీస్తాడు. దాన్ని లియాంగ్ తప్పించి అందరూ ఫుల్ గా తాగి పడిపోతారు. లియాంగ్ ఒక్కడే న్యూ ఇయర్ కౌంట్ డౌన్ ని చూస్తూ ఉంటాడు. తర్వాత కైతు మత్తులో ఉండడం వల్ల అనుకోకుండా పక్కన ఉన్న క్షియాపై చెయ్యి వేస్తాడు. క్షియా కూడా ఫుల్ గా మత్తులో ఉండడం వల్ల తను కూడా పట్టించుకోదు. అది చూసిన లియాంగ్ మాత్రం సాడ్ గా ఫీల్ అవుతాడు. వెంటనే లియాంగ్ అక్కడికి వచ్చి కైతు చెయ్యిని క్షియా పై నుంచి తీస్తాడు. అలాగే కైతుని లేపడానికి ట్రై చేస్తాడు.
కానీ అస్సలు పని అవ్వదు. తర్వాత లియాంగ్ ఏషియన్ ని తీసుకువచ్చి కైతు రూమ్ లో పడుకోబెడతాడు. అప్పుడే ఏషియన్ పైకి లేచి నాకు వామిటింగ్ వస్తుంది అంటుంది. అలా లియాంగ్ తనని బెడ్ మీద మాత్రం వామిటింగ్ చేసుకోకు అంటాడు. అంతలో ఏషియన్ చల్ హట్ అని మత్తులో మళ్ళీ పడుకుండిపోతుంది. అది చూసిన లియాంగ్ కి ఏమీ అర్థం కాదు, ఇది తాగిందా లేక నాటకం ఆడుతుందా అనుకుంటాడు. తర్వాత క్షియా దగ్గర వచ్చి తనని రూమ్ లోకి తీసుకువెళ్తూ ఉంటాడు. అలా తీసుకువెళ్తున్నప్పుడే క్షియా నిద్రలేస్తుంది. నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్తావా అంటుంది. దానికి లియాంగ్ సరే అడుగు అంటాడు. అప్పుడు క్షియా ఫేస్ ని లియాంగ్ ఫేస్ దగ్గరకు తీసుకువెళ్తుంది. అది చూసి మనోడు సర్ప్రైజ్ అవుతాడు. అప్పుడే క్షియా నా గ్లాసెస్ ఎక్కడ ఉన్నాయి అంటుంది. దానికి లియాంగ్ మళ్ళీ నార్మల్ అయ్యి నేను వెతుకుతానులే అంటాడు. అలా క్షియా మళ్ళీ లియాంగ్ ని అలా చుట్టూ చేయి వేసి పట్టుకుని అలా తన షోల్డర్ పై పడుకుండిపోతుంది. అలా క్షియాని ప్రేమగా చూస్తూ బెడ్ మీద తీసుకువచ్చి పడుకోబెడతాడు. అలా బెడ్ పై చిన్న పాపలా పడుకొని ఉన్న క్షియాని చూస్తూ లియాంగ్ ఫ్లోర్ పైనే కూర్చుండిపోతాడు. చిన్నగా నవ్వుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ క్షియా నిద్రలేచి చూస్తే తను లియాంగ్ రూమ్ లో ఉన్నట్టు అనుకుంటుంది. ఇప్పుడే లియాంగ్ డోర్ కొట్టి క్షియా నిద్రలేచావా అంటాడు. అలా ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి పైకి వెళ్తారు. అప్పుడే క్షియా కైతు వాళ్ళ గురించి కూడా అడుగుతుంది. దానికి లియాంగ్ వాళ్ళు ఇంకా ఎవరు లేవలేదు అంటాడు. అలా ఇద్దరు నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. కానీ రాత్రి తను ఫుల్ గా తాగినందుకు కొంచెం అదోలా ఫీల్ అవుతూ ఉంటుంది క్షియా. అలా టిఫిన్ చేస్తున్నప్పుడు డ్రెస్ మీద టిఫిన్ వేసుకుంటుంది. అప్పుడే లియాంగ్ తనకి టిష్యూ ఇస్తూ ఇద్దరు ఒకరిని ఒకరు కళ్ళకు కళ్ళు పెట్టి చూసుకుంటారు. అలా ఏదేదో అయిపోతుంది మనోడికి. తర్వాత హాలిడేస్ కంప్లీట్ అయిపోయి అందరూ మళ్ళీ కాలేజీకి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఏషియన్ అంటుంది తన రేడియో షో కోసం ఏమీ ఆలోచించలేదు అని. అప్పుడే లిన్సియా లవ్ కి సంబంధించిన కొన్ని థీమ్స్ ని ఇంటర్నెట్ లో చూపిస్తుంది. అది చూడగానే ఏషియన్ కి ఒక ఐడియా వస్తుంది. అలా తన రేడియో డిపార్ట్మెంట్ కి వెళ్ళి తన సీనియర్ కి ఈ ఐడియా గురించి చెప్తుంది. అలా తన సీనియర్ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలా ఎపిసోడ్ థర్టీన్ ఎండ్ అవుతుంది. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.